Praise the Lord. సమస్త మహిమ ఘనత ప్రభావములు మన ప్రభును మన రక్షకుడైన జీవము కలిగిన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని బట్టి వందనాలు తెలియజేస్తా ఉంటున్నాను.
మూడు వందలట కిలో.
ప్రభుని బట్టి మీరు అందరూ బాగున్నారని ప్రభుని బట్టి ఎంతగానో మహిమపరుస్తా దేవుణ్ణి స్తుతిస్తా ఉంటున్నాను. కనుక ఈ దినము లైవ్ని మీకు ఇవ్వడానికి ప్రభు కృపనిచ్చాడు. ఆ కృపగల దేవుడు గొప్పవాడు కనుక ఆ గొప్ప దేవుణ్ణి మనము ఆత్మతో ఆయన సన్నిధిలో కనుక మనము నడిచినట్లయితే మన జీవితాలు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చబడతాయి. చాలా రోజుల గ్యాప్ తర్వాత మరలా ఒక శ్రేష్టమైన వాక్యపు వాగ్దానంతో కూడిన అనగా ఒక శ్రేష్టమైన సెర్మన్తో మీ యొద్దకు రావడానికి ప్రభు కృపగల దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభువును ఎంతగానో స్తుతిస్తున్నాను, మహిమపరుస్తున్నాను. కనుక శ్రేష్టమైన సెర్మన్ని మీ యొద్దకు తీసుకు రావడానికి జీవం గల దేవుడు ఎంతగానో కృపనిచ్చాడు. ఎందుకంటే ఆయన గొప్పవాడు, ఆయన ఉన్నవాడు అనువాడు అయి ఉన్నాడు. కనుక దయచేసి welcome all into today's the live. కనుక ఆలస్యం చేయకుండా అద్భుతకరుడైన దేవుని యొక్క వాక్యాన్ని విశ్వాసంతో స్వీకరించడానికి ఇష్టపడదాం. దయచేసి లైవ్లోకి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా ప్రభుని బట్టి కోరుతున్నాను. ఈ దినము జీవం కలిగిన దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన వాక్యముతో కూడిన అంశం ఏమిటంటే, నిన్ను స్వస్థపరిచే దేవుడు యేసయ్య. నిజమే, ఈరోజు నువ్వు ఒకవేళ అనారోగ్యం గుండా వెళ్తున్నావేమో, ఒకవేళ ఆయాసకరమైన సమస్య గుండా వెళ్తున్నావేమో, ఒకవేళ అననుకూల పరిస్థితుల మధ్య అనేకమైన రోగాల చేత అనారోగ్యము చేత బాధపడుతూ భయముతో భీతితో ఈ ఉదయకాలపు సమయపు మధ్యాహ్నంలో లైవ్లోకి నిన్ను దేవుడు నడిపించాడేమో. అయితే దేవుడు నిజంగా గొప్పవాడు. ఆ గొప్ప దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికే ఈ యొక్క సమయంలో లైవ్ను నీ యొద్దకు, నీ గృహంలోకి, నీ మొబైల్లోకి పంపించడానికి ప్రభు సాహసించాడు. సహాయంను నీకు నాకు మనందరికీ అనుగ్రహించాడు. కనుక ఆలస్యం ఎందుకు, ప్రార్థనతో ఈ దినపు లైవ్ను ప్రారంభించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, మీ గణనామానికి వందనాలు. మరొక శ్రేష్టమైన లైవ్ స్ట్రీమ్లోకి నన్ను మమ్మలను సిద్ధపరిచి సమకూర్చి నడిపించినందుకే మీకు స్తోత్రాలు. ఈ దినము లైవ్ను మీకు తండ్రి అంగీకారయోగ్యంగా మలచండి. వాతావరణాన్ని ఆధీనంలోకి తీసుకోండి. లైవ్ ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడండి. ఎవరైతే బలహీనత చేత, అనారోగ్యం చేత, అస్వస్థత చేత కూర్చొని మాటలు వింటున్నారో వారిని ధైర్యపరిచి ఆదరించి స్వస్థపరచమని సమస్త మహిమ మీకు చెల్లిస్తూ అనేకులను లైవ్లోకి నడిపించండి. ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, అనేకులు విని వారి జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చుకునే కృప దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. మరొకసారి జీవం కలిగిన యేసుక్రీస్తు నామం బట్టి మీకు శుభములు తెలియజేస్తున్నాను. కనుక ఆలస్యం చేయకుండా లైవ్ ను ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము ఈ దిన వాగ్దానంగా చూసుకుందాం. అదేవిధంగా మూల వాక్యంగా చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నాయా? దయచేసి మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో నుంచి నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము చూసుకుందాం. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైన చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచినయెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. మరొక వాక్యపు వాగ్దానాన్ని చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. యాకోబు పత్రిక పదిహేనవ అధ్యాయము పదహారవ వచనము. విశ్వాస సహిత ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. వింటున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? ఈ దినము మూలవాక్యంగా నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చూసుకుందాం. అదే రీతిగా యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని కూడా మనం చూసుకుందాం. ఈ రెండింటిని కనుక మన జీవితాలకు విశ్వాసంతో అన్వయించుకొని ఆ జీవం కలిగిన దేవుని మీద కనుక మనం ఆధారపడినట్లయితే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి, మన జీవితాలు దేవునికి మరింత దగ్గరగా చేరుతాయి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఆలస్యం చేయకుండా అద్భుతకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, స్వస్థపరచు దేవుడైన యేసుక్రీస్తు దేవుని యొక్క సన్నిధిలోకి, సమక్షంలోకి విశ్వాసంతో వద్దాం. మన జీవితంలో కలిగి ఉన్న ప్రతి సమస్య నుంచి విడిపించడానికి ఆయన పాదాలు పట్టుకుందాం. విజ్ఞాపన విన్నపాలతో ఆయన ఆహ్వానిద్దాం. స్వస్థత పొందుకుందాం. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క వాక్యము మనకు చెప్తున్న అంశం ఏమిటంటే, నిన్ను స్వస్థపరిచే దేవుడు యేసయ్య. కనుక ఆ యేసయ్య దగ్గరకు వచ్చిన నీవు కనుక ఆయనను కనుక విశ్వాసంతో స్వీకరించినట్లయితే, ఆయనను గనుక నువ్వు అంటుకట్టుకొని ఆయన అడుగుజాడల్లో నడిచినట్లయితే ఆయన జీవితము ఆశీర్వదించబడుతుంది. అంతేకాకుండా నీ జీవితము దేవుని సన్నిధిలో మహిమపరచబడుతుంది. కనుక అద్భుతకరుడు, ఆలోచనకర్త అయిన దేవుడు ఈ ఉదయం నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను స్వస్థపరుస్తాను. I will heal you from your diseases, for your weaknesses. Any weakness do you have, when you believing me, I will definitely heal you, I will definitely bless you అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించిన ఎడల. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్కును శ్రద్ధగా వింటావో, వినడమే కాదు ఆయన దృష్టికి న్యాయమైనది చేస్తావో, అంతేకాకుండా ఆయన ఆజ్ఞలన్నిటికీ విధేయులై ఆయనను అనుసరించి నడిస్తేనట ఐగుప్తులలో కలిగిన ఏ రోగమును మీ యొద్దకు రాదు, ఏది నీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు చెప్తున్నాడు. మరి రోజు నీ జీవితంలో స్వస్థత పొందుకోవాలని ఆశపడుతున్నావా? అయితే నువ్వు ఇక్కడ ఖచ్చితంగా నాలుగు విషయాలు చేయాలి. మొదటిగా ఆయన వాక్యమును శ్రద్ధగా వినాలి. రెండవదిగా ఆయనకు న్యాయమైన విధులలో నువ్వు చేయాలి. మూడవదిగా ఆయన ఆజ్ఞలను శ్రద్ధగా విధేయులవ్వాలి. నాలుగవదిగా కట్టడలను అన్నిటిని అనుసరించి నడవాలి. ఈ రోజు కనుక ఈ నాలుగు విషయాలు కనుక నీవు క్రమముగా లేని ఎడల నీవు అనారోగ్యానికి గురవుతున్నావు. ఒకవేళ వీటన్నిటిని నువ్వు జరిగించలేదు కాబట్టి నువ్వు అనారోగ్యానికి గురవుతున్నావు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీవు కలిగి ఉన్న అనారోగ్యం నుంచి తొలగిపోవాలన్నా, నీవు కలిగి ఉన్న బలహీనత నీ నుంచి దూరం అవ్వాలి అంటే మొదటిగా నీవు ఆయన వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, న్యాయమైన కార్యాలు చేయాలి, ఆయన కట్టడలకు విధేయులు అవ్వాలి. నాలుగవదిగా ఆయనను అనుసరించి నీవు నడవాలి. ఈ నాలుగు విషయాలు కనుక నీవు సక్సెస్ఫుల్ గా దేవుని సన్నిధిలో ముందుకు నడిచినట్లయితే you must and should healed by the spirit of God. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నీవు స్వస్థత పొందుతావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఈరోజు అనారోగ్యము గుండా అనారోగ్యము గుండా అస్వస్థత గుండా, ఆయాసకరము గుండా, అంధత్వంలో నువ్వు ముందుకెళ్తున్నట్లయితే వీటి నుంచి నువ్వు స్వస్థపరచబడాలి అంటే ఖచ్చితంగా నువ్వు దేవుని యొక్క సన్నిధిలో స్వస్థపరచబడాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ రోజు నుంచి ఆ నాలుగు విషయాల్లో ముందుకు నడుస్తావు కదా. ఆ నాలుగు విషయాలు కనుక నువ్వు వెంబడించినట్లయితే ఆయన వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, న్యాయమైన కార్యాలు చేయాలి, ఆయన వాక్యానికి విధేయులు అవ్వాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి. ఇవన్నిటి కనుక నీవు చేస్తే దీవించబడతావు, స్వస్థపరచబడతావు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఆ వ్యక్తి స్వస్థపరచబడతాడు.
అని వాక్యము సెలవిస్తుంది. మరి స్వస్థత పొందుకోవడానికి సిద్ధంగా నీవున్నావా? అయితే సిద్ధంగా ఉండడమే కాదు, విశ్వాసం కలిగి ఉండాలి, ప్రార్థన చేయాలి, దేవుణ్ణి వేడుకోవాలి. ఈ మూడు విషయాలు కనుక విశ్వాసం కలిగి ప్రార్థన చేసి దేవుని కనుక నమ్మినట్లయితే నీవు స్వస్థపరచబడతావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఈరోజు బైబిల్లో కొద్ది మంది వ్యక్తులు అనారోగ్యం గుండా వెళ్తున్నప్పుడు వారు దేవుని సన్నిధిలో విశ్వాసంతో వెంబడించినప్పుడు వారు ఏ విధంగా స్వస్థత పొందుకున్నారో అన్న కొద్ది వ్యక్తుల జీవితాన్ని మీకు నేను విలువైన వర్తమానంగా పరిచయం చేసి నా వర్తమానాన్ని జీవంగల దేవునికి అప్పగించి ముగింపులోకి తీసుకురావాలి అని ఆశపడుతున్నాను. అయితే పరిశుద్ధ గ్రంథంలో కొద్ది మంది వ్యక్తులు అస్వస్థత గుండా అనారోగ్యం గుండా వెళ్ళినప్పుడు వారిని దేవుడు ఏ విధంగా స్వస్థపరిచాడు, ఏ విధంగా వారి జీవితంలో అద్భుత కార్యాలు చేశాడు, కొద్ది మంది వ్యక్తుల జీవితాలను మీ ముందుకు తీసుకురావాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. కనుక పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. రాజుల మొదటి గ్రంథము ఐదవ అధ్యాయాన్ని ఒకసారి చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము. ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయాలని నేను ఆశపడుతున్నాను. ఆ వ్యక్తి ఎవరో కాదు, సిరియా రాజ్య సైన్యాధిపతి అయిన నయమాను అను ఒక వ్యక్తిని మీ యొద్దకు నేను తీసుకొస్తున్నాను. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నాయా? అయితే రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదివినట్లయితే ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, నయమాను అనే సిరియా రాజు యొక్క సైన్యాధిపతి కనబడుతున్నాడు. ఈ వ్యక్తికట ఒక అనారోగ్యం వచ్చిందట. ఏమిటి అనారోగ్యము? ఆ వ్యక్తి కుష్ఠము చేత బాధపడుతున్నాడు. కుష్ఠం ఎందుకు వచ్చిందో మనకైతే తెలియదు, కానీ ఆ కుష్ఠం వచ్చినప్పుడట ఆయన గర్వముతోటి కోపముతోటి రౌద్రుడై తన యొక్క వ్యక్తిత్వాన్ని బయటపెట్టి తాను అనారోగ్యాన్ని మరింతగా ముదిరే విధంగా చేసుకున్నాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ రోజు ఒకవేళ అనారోగ్యం గుండా వెళ్తున్నావా, అస్వస్థత గుండా వెళ్తున్నావా, అయితే నీవు గనక దేవుని సన్నిధిలో తగ్గింపు కలిగి ఉంటే నువ్వు బాగుపడతావు. లేదు నయమాను వలె కోపము, రౌద్రము, గర్వము, అహము చేత గనుక నీవు ఉన్నట్లయితే నీ జీవితంలో ఎన్నడూ నువ్వు స్వస్థత పొందవు, ఎన్నడూ కూడా దేవుని సన్నిధిలో నువ్వు జీవించడానికి వీల్లేని వ్యక్తిగా నువ్వు నిలబడతావని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఒకవేళ తగ్గింపు లేని స్థితిలో ఉన్నావా, అహము చేత, గర్వము చేత, బలహీనత చేత బంధించబడి మాటలు వింటున్నావా, యేసు నామములో ఇప్పుడు నిన్ను అవి విడిచిపెట్టును గాక. ఎప్పుడు విడిచిపెట్టబడతాయి? ఎప్పుడు నువ్వు వాటిని వదులుకుంటావంటే దేవుని సన్నిధిలో తగ్గింపు కలిగి దేవుని సన్నిధిలో విశ్వాసంతో ఆయన అడుగుజాడలో నడుస్తే నువ్వు ఖచ్చితంగా స్వస్థపరచబడతావని దేవుని యొక్క వాక్యం సెలవు. కనుక ఆలస్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథంలో ముందుకు వెళ్దాం, వాక్యాన్ని చదువుకుందాం.
శనివారం వచ్చిందంటే ఇంట్లో స్నానం చేసి పడుతుందేమో తిప్పుతున్నా, లేకపోతే.
మంచినీళ్ళు బయట మంచినీళ్ళు కూడా ముడతలేడట ఇక్కడ వాడు.
నా సేవకుడైన నయమానునకు కలిగిన కుష్ఠరోగమును నీవు బాగు చేయవలనని ఈ పత్రికను అతని చేత నీకు పంపి ఉన్నాను.
అట్లనే ఉంటారు. మానకాయ
ఇశ్రాయేలు రాజు ఈ పత్రికను చదివి వస్త్రములు చింపుకొని, చంపుటకును బ్రతికించుటకు నేను దేవుడనా?
శనివారం వచ్చిందట దగ్గర రాలేదు సాధన వాళ్ళు అన్నమే తినేరట.
ఒకనికి కలిగిన కుష్ఠరోగమును మాన్పుమని నా యొద్దకు ఇతడు పంపుట ఏమి? నాతో కలహమునకు కారణం అతడు ఎట్లు వెతుకుచున్నాడో మీరు ఆలోచించుడా నేను.
బయట హోటల్లో తింటోడి
ఇశ్రాయేలు రాజు తన వస్త్రములు చింపుకున్న సంగతి దేవుడైన దైవజనుడైన ఎలీషాకు వినబడినప్పుడు అతడు, నీ వస్త్రములు నీవెందుకు చింపుకుంటివి?
వానికే ప్యాకెట్లలో కలిసి ఆదివారం ముట్టితే వానికే ప్యాకెట్లలో కలిసి వచ్చింది.
ఇశ్రాయేలులో ప్రవక్త ఒకడున్నాడని అతనికి తెలియబడినట్లు అతనిని నా యొద్దకు రానిమ్మని రాజునకు వర్తమానము పంపించెను. ఇక్కడ జాగ్రత్తగా వినాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఇశ్రాయేలు రాజట కోపముతో, భయముతో, భీతితో తన వస్త్రములన్నిటిని చింపుకొని, నేను దేవుడనా, ఒక వ్యక్తికి స్వస్థత కలగజేయడానికి నేను దేవుడనా అన్న ఒక మాటను విడుదల చేసినప్పుడు, ఆ మాటలు నయ అది దైవజనుడైన ఎలీషా యొద్దకు వెళ్ళినప్పుడు, ఇశ్రాయేల్లో ప్రవక్త ఉన్నాడన్న సంగతి నీవు మర్చిపోయావా, అతనిని నా యొద్దకు పంపించమని రాజుకు వర్తమానము పంపినప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి ఎలీషా అనే ప్రవక్త యొద్దకి రాజుగా పిలువబడుతున్న వాడు వాడిని నయమాను పంపినట్టుగా మనం చూస్తాం. ఈరోజు నీ జీవితంలో అనారోగ్యం గుండా, అశ్వ అవిశ్వాసం గుండా, అస్వస్థత చేత, అనారోగ్యం గుండా, బలహీనత చేత నువ్వు వెళ్తున్నట్లయితే జాగ్రత్తగా విను. మనుషులను ఆశ్రయించడము, అదేవిధంగా మాంత్రికులను ఆశ్రయించడము, అదేవిధంగా ఏదో చేద్దాము ఏదో చేద్దామని చెప్పేసి తిరిగి తిరిగి వెసులుబాటు చేత నువ్వు కృంగిపోయి కుమిలిపోతే నీవు నువ్వు సాధించేది సంపాదించేది ఏమి లేదు. కానీ నీవు డైరెక్ట్గా స్వస్థపరిచే దేవుని యొద్ద కనుక నీవు వచ్చి విశ్వాసంతో ప్రార్థిస్తే నీవు స్వస్థపరచబడతావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇంతకాలం అనారోగ్యం గుండా వెళ్ళావా? ఇంతకాలము అస్వస్థత గుండా వెళ్ళావా? ఇంతకాలం అవమానము గుండా, ఆయాసకరమైన గుండా, అంధత్వము గుండా అందరినీ ఆశ్రయించి ఒంటరిగా మిగిలిపోయి మాటలు వింటున్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను స్వస్థపరిచే దేవుడను నేనే అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానాన్ని గట్టిగా పట్టుకొని ఇప్పుడే ఈ సమయం అంతా నీ హృదయంలో ఒప్పుకొని, ప్రభా నేను చేసిన పాపం బట్టి అనారోగ్యం వచ్చింది ప్రభా, నీవు నన్ను విశ్వాసంతో నువ్వు నన్ను ఎదుర్కొంటున్నావు కాబట్టి సమస్య వచ్చింది ప్రభా, దయతో నన్ను క్షమించు ప్రభా, దయతో నన్ను స్వస్థపరచు ప్రభా అని కనుక నీవు కనుక దేవుణ్ణి అడిగి ఆయన పాదాలను గట్టిగా పట్టుకొని కన్నీరు కార్చి విశ్వాసంతో వేడుకుంటే నిన్ను స్వస్థపరచడం ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. ఇక్కడ అదే జరిగింది. కోపంతో అహంతో దేవుని యొక్క దైవజనుడి దగ్గరికి వచ్చాడు ఎలీషా, ఎలీషా దగ్గరికి వచ్చాడు నయమాను. అహముతోనే గర్వముతోనే ఆ యొక్క ఎలీషాను ఎదుర్కొన్నాడు. కానీ తన పక్క ఉన్న దాసుడు ఆ యొక్క నయమానుకు నచ్చ చెప్పినప్పుడు తగ్గింపు కలిగి ఎలీషా చెప్పినట్టుగా ఆ యోర్దాను నదిలో ఏడు మారులు మునిగాడట. ఏడవ మారు మునిగిలేస్తున్న సందర్భంలోనే వాని శరీరము చిన్న పిల్లల వాని శరీరం వలె స్వస్థత పొంది వాడు దేవుణ్ణి మహిమపరిచి ఏ దేవుణ్ణి అంగీకరించి ఆ ప్రాంతాన్ని నుండి విడిచి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం.
ఈరోజు నీ యొక్క విశ్వాసం ద్వారా ఒక వ్యక్తి స్వస్థపరచబడతాడేమో, ఒకవేళ నీ యొక్క నమ్మకం ద్వారా దేవుని దగ్గరకు ఒక వ్యక్తి రక్షణ పొందుకోవడానికి వస్తాడేమో. అయితే వీటన్నిటిని కనుక నీవు నమ్మకం ఉంచి దేవుని పాదాల చెంత నువ్వు అణిగి మణిగి ప్రార్థన పూర్వకంగా విశ్వాసం ఉంచినట్లయితే అది ఎంత భయంకరమైన రోగం కావచ్చు, అది ఎయిడ్స్ కావచ్చు, ఒకవేళ నువ్వు కలిగి ఉన్న భయంకరమైన కోవిడ్ కావచ్చు, ఒకవేళ హార్ట్ బీట్కి సంబంధించిన అనారోగ్యాలు కావచ్చు, ఒకవేళ లివర్స్కి సంబంధించి, లంగ్స్కి సంబంధించి, బ్రెయిన్కి సంబంధించి, ఒకవేళ నీకు శరీరంలో ఉన్న ఏ శరీర సంబంధమైన రోగం చేత నువ్వు వెళ్ళినా నిన్ను స్వస్థపరిచే దేవుడు ఉన్నాడు. ఆయనని నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసు. మరి ఆ యేసు దగ్గరికి వచ్చి ప్రార్థన చేశావా? మనుషుల వైపు తిరిగి, డాక్టర్స్ వైపు తిరిగి, మాంత్రికుల వైపు తిరిగి, ఎంతో మందిని ఆశ్రయించి కృంగిపోయి కుమిలిపోయి నా వల్ల కాదు, నేను ఎందుకు బ్రతికి చస్తే బాగుండన్న స్థితిలో ఈ మాటలు వింటున్నట్లయితే కృంగిపోకు ప్రియ దేవుని బిడ్డ, అనారోగ్యానికి గురి కాకు దేవుని బిడ్డ, దేవుని యందు విశ్వాసం ఉంచు, ఆయన ఖచ్చితంగా నిన్ను స్వస్థపరచు. అందుకే ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత ఉంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎందుకో తెలుసా? మనము వెళ్తుంది అనారోగ్యము గుండా, మనం వెళ్తుంది ఆయాసకరమైన లోకము గుండా. వీటన్నిటిని జయించాలి అంటే మనకు దేవుని యొక్క రక్తము కంచెగా ఉండాలి. ఆ రక్తాన్ని కనుక మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో, ఆశ్రయించిన మరుక్షణమే మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో అనారోగ్యం ఉందా? అస్వస్థ అస్వస్థత ఉందా? భయము, భీతి, మానసిక కృంగుదల, శరీర బలహీనతలు గుండా వెళ్తున్నట్లయితే భయపడక దేవుని వాక్యాన్ని విశ్వాసంతో స్వీకరించు. ఖచ్చితంగా నీ జీవితంలో స్వస్థతను నీవు పొందుకుంటావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక వ్యక్తిని మీ వద్దకు తీసుకొస్తున్నాను. యేసుక్రీస్తు కాలంలో ఒక శతాధిపతి యొక్క దాసుడు అనారోగ్యం చేత, బలహీనత చేత ఉన్నప్పుడు యేసుక్రీస్తు దగ్గరికి తీసుకొచ్చాడట. యేసుక్రీస్తు ఆ వ్యక్తిని స్వస్థపరిచినట్టుగా మనం చూస్తాం. ఏ విధంగా స్వస్థపరిచాడో తెలుసా? నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది, నమ్మకము కలిగి సమాధానముగా వెళ్ళుమని చెప్పిన మరుక్షణమే, మాట మాత్రము సెలవిచ్చిన మరుక్షణమే తన గృహంలో ఉన్న దాసుడు స్వస్థత పరచబడ్డాడు. కారణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వాక్కులో శక్తి విడుదలైన మరుక్షణమే తన గృహంలో ఉన్న వ్యక్తి స్వస్థత పొందుకున్నాడు. మరోజు నీ జీవితంలో నీ బిడ్డలు, నీ భార్య, నీ కుటుంబము, నీ స్నేహితులు, బంధువులు, తోబుట్టులు, రక్త సంబంధులు అందరూ అనారోగ్యం గుండా వెళ్తున్నారా? అయితే భయపడక, భీతి చెందక ఆయన అడుగుజాడలో నడుస్తూ ఆయన మీద విశ్వాసం ఉంచు. ఆయన ఖచ్చితంగా నిన్ను స్వస్థపరుస్తాడని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఈరోజు నీ జీవితంలో ఏ సమస్య ఉందో నాకైతే తెలియదు, కానీ సమస్యలను వైపు చూసి కృంగిపోక సమస్యల నుంచి విడిపించే దేవుడు ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసు అని కనుక నీవు నమ్మినట్లయితే ఖచ్చితంగా స్వస్థత పొందుకుంటావని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మార్కు సువార్త మరొక అధ్యాయాన్ని చూసుకుందాం. మార్కు సువార్తలో గెరాసేనుల దేశంలో ఒక వ్యక్తి ఉన్నాడట. వాడి పేరు సేన అనే దయ్యం పట్టినవాడట. దాదాపు కొన్ని వేల దయ్యముల చేత పట్టబడి ఆయన సమాధుల్లో ఆయన వాసము చేసే వ్యక్తిగా ఉన్నాడు.
చాయ్ ఇప్పుడు ఇప్పుడు
కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు గెరాసేనుల దేశంలోకి వెళ్ళాడో, ఆ వెళ్ళిన మరుక్షణమే సమాధులలో తిరుగుతున్న వ్యక్తి యేసుక్రీస్తు నామమున స్వస్థత పొందుకున్నాడట. ఎప్పుడు పొందుకున్నాడు యేసుక్రీస్తు నామంలో స్వస్థత? ఆయన యేసుక్రీస్తు మార్గంలోకి వచ్చినప్పుడు, యేసుక్రీస్తును విశ్వాసంతో స్వీకరించినప్పుడు ఆయన ఆ వ్యక్తిని స్వస్థపరిచినట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు భయంకరమైన చేతబడి చేత బాధపడుతున్నావా? భయంకరమైన బాణామతి క్రియల ద్వారా భయపడుతున్నావా? భయంకరమైన చేతబడి శక్తులు మాత్రమే కాదు కానీ భయంకరమైన ఆ అంధకార సంబంధమైన బలహీనతలు నిన్ను తాండవించే విధంగా, భయపెట్టే విధంగా ఉన్నట్లయితే, ఇక్కడ సేన అనే దయ్యం పట్టిన వ్యక్తిని యేసుక్రీస్తే స్వస్థపరిస్తే నిన్ను స్వస్థపరచడ ప్రియ దేవుని బిడ్డ? ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. ఎప్పుడు విశ్వాసం ఉంచినప్పుడు, ఎప్పుడు నమ్మకం ఉంచినప్పుడు, ఎప్పుడు ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు ఆయన అప్పుడే నిన్ను స్వస్థపరుస్తాడు, అప్పుడే నిన్ను బాగు చేస్తాడు.
ప్రార్థన చేసి ప్రార్థన చేసుకుంటాను.
కనుక విశ్వాసం ఉంచుతావు కదా, దేవుని పాదాలను గట్టిగా పట్టుకుంటావు కదా, ఆయన ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక వ్యక్తిని పరిచయం చేసి నేను నా వాక్యాన్ని ముగింపులోకి తీసుకొస్తాను. యేసుక్రీస్తు దగ్గరికి ఒక కుమారుని ఒక తండ్రి తీసుకొచ్చాడట. ఆ తండ్రి ఎంతో విశ్వాసంతో తన కుమారుణ్ణి దేవుని చెంతకు తీసుకొచ్చాడు. పరిశుద్ధ గ్రంథాలు మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం. అప్పుడు ఆయన, మీరు దేని గురించి నాతో తర్కించుచున్నారని వారిని అడగగా, జన సమూహంలో ఒకడు, బోధకుడా, మూగ దయ్యం పట్టిన నా కుమారుని తీసుకుని వచ్చితిని, అది ఎక్కడ వాడిని పట్టును అక్కడ వాడిని పడద్రోయును, అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుని మూర్ఛిల్లును, దాన్ని వెళ్ళగొట్టని నీ శిష్యులతో అడుగు.